రొయ్యల రైతులకు శుభాభినందనలు. నేను మీ Siraj, director, Symbiome Organics Private Limited. ఈ రోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు పడుతున్న వర్షాలకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో నేను ప్రస్తావిస్తాను. వీడియో చివరి దాకా చూడండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కాల్ చేసి మాట్లాడవచ్చు. వర్షాకాలం జనరల్గా ఎక్కువ డ్యామేజెస్, ఎక్కువ విబ్రియో అవుట్ బ్రేక్ అవుతూ ఉంటుంది. మరి మొదటి దశ నుంచి, అంటే మొదటి నెల నుంచి ప్రొబయోటిక్ కంటిన్యూగా వాడుతున్నా, వరుసగా 3 రోజులు వర్షాలు పడి నాలుగో రోజు టెంపరేచర్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ చాలా పాండ్స్, 10 చెరువుల్లో 5 నుంచి 6 వరకు కూడా కంప్లైంట్లు వచ్చేస్తున్నాయి, విబ్రియో కంప్లైంట్ వచ్చేస్తున్నాయి. మరి మనం కంటిన్యూగా ప్రొబయోటిక్ వాడుతున్నాం, అయినా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఇది వర్షంలో ఏం జరుగుతుంది అనేది కనుక మనం చెక్ చేస్తే, ఇన్ జనరల్గా ఈ రైనీ సీజన్లో రైన్ పడింది అంటే జనరల్గా ఏమిటి, ఇదంతా రొయ్యల చెరువులు, ఒక్కొక్క చెరువులో రొయ్యలు ఉంటాయి. ఈ రెందులో రొయ్యలు ఇందులోకి మారవు. ఈ చెరువులు, ఈ కట్టలు ఈ రొయ్యలకు మాత్రమే. అదే ఒక్కసారి కనుక వర్షం పడితే ఈ ఏరియా మొత్తం బ్యాక్టీరియా వైరస్ కి ఒకే చెరువు, ఈ ఏరియా మొత్తం కూడా బ్యాక్టీరియాకి ఒకే చెరువు అవుతుంది. ఎంత దూరమైన ప్రయాణం చేయగలుగుతుంది. ఈ మధ్యలో వచ్చే చెరువుల్లో ఎక్కడైనా ఏదైనా ఇమ్యూనిటీస్ తక్కువ ఉన్నా, కంప్లైంట్స్ ఉన్నా అది తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. ఓవరాల్ గా చెప్పాలి అంటే వర్షం పడంగానే ఈ ఏరియా అంతా బ్యాక్టీరియా కోసం, వైరస్ కోసం ఒకటే చెరువు అయిపోతుంది. కట్టలు దాటి రొయ్యలు వెళ్ళలేవు కానీ బ్యాక్టీరియా వెళ్ళిపోతుంది. ఇలా జరగడం వలన ఆటోమేటిక్గా ఏరియా మొత్తం కూడా కంటామినేషన్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మనకు తెలుసు బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా, ప్యాథోజన్, దాన్ని ప్రత్యేకంగా అంటాం ఏమని, ఆపర్చునిస్టిక్ బ్యాక్టీరియా అని. ఆపర్చునిస్టిక్ బ్యాక్టీరియా అంటే ఎప్పుడైతే దానికి టెంపరేచర్ అది తీసుకోగలిగిందో, టెంపరేచర్ దానికి అనువైన టెంపరేచర్ ఏర్పడిందో ఆటోమేటిక్గా అది ప్రొలిఫరేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఆ ప్రొలిఫరేషన్ని ఆపడం అనేది ప్రోబయోటిక్ వలన కూడా కాదు. ఆ విధంగా ఎక్కువ వర్షాకాలంలో చెరువులు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో మనం ఏం చేయాలి, వర్షపు నీటిని చెరువు నీటితో న్యూట్రలైజ్ చేసుకోవాలి. వర్షపు నీటిని చెరువు నీటితో న్యూట్రలైజ్ చేసుకోవాలి అంటే ఏంటి, వర్షం నీళ్లు పడతాయి మన చెరువులో. వర్షం నీళ్లు చెరువులో పడిన తర్వాత ఆ మన వర్షం నీళ్లలో వచ్చే పారామీటర్స్ చేంజెస్ వలన రొయ్య స్ట్రెస్లోకి వెళ్ళి ఆటోమేటిక్గా కంప్లైంట్కి గురవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే వర్షం పడిందో అప్పుడు ఆ వర్షం నీటిని మనం చెరువు నీటితో న్యూట్రలైజ్ చేసుకోగలిగితే 50% ప్రాబ్లమ్స్ నుంచి మనం బయట రాగలం. అయితే ఇక్కడ ఏం చేయాలి, దానికి ఎడిషన్స్ ఏమి ఇవ్వాలి, అప్లికేషన్స్ ఏం చేయాలి, సింపుల్, ఏమి లేదు. రాత్రి లేదా ఎప్పుడైనా ఒకసారి వర్షం పడి వదిలేస్తే, అంటే ఒకసారి వర్షం పడి ఆగిపోతే సాధారణ అప్లికేషన్స్ చాలు. మీరు రెగ్యులర్ అప్లికేషన్స్ ఉంటారు, ఆ రెగ్యులర్ అప్లికేషన్స్ ఏముంటాయో ఆ సాధారణమైన అప్లికేషన్స్ చాలు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కట్టల అంచును కూడా పడే విధంగా చల్లాలి. మీరు ఏ మెడిసిన్ ఇస్తున్నా, ఏ మెడిసిన్ ఇచ్చినా కానీ కట్టల అంచుల పైన కూడా పడే విధంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదే రాత్రి అంతా చిరుజల్లులుగా పడుతూ ఉండి వర్షం నీరు చెరువు లెవెల్ పెంచకుండా ఉంటాయి. రాత్రి అంతా పడుతూనే ఉంది కానీ చెరువులో ఎక్కువ వాటర్ రాలేదు, అంటే వర్షం తక్కువగానే ఉంది కానీ రాత్రి అంతా చినుకులు పడుతుంది. ఆ సందర్భాల్లో 15 నుంచి 20 కిలోల అగ్రికల్చర్ లైము పసుపు 500 గ్రాములు కడుతూ కలిపి అప్లికేషన్ చేసుకోవాలి. కొంతమంది అనొచ్చు అగ్రికల్చర్ లైమ్తో పీహెచ్ నాకు పెరిగిందండి. ఎప్పుడైతే పీహెచ్ పెరిగిందో అగ్రికల్చర్ లైమ్ కొడితే అది అగ్రికల్చర్ లైమ్ కాదు, అగ్రికల్చర్ లైమ్కి పీహెచ్ పెరగదు, పెరగకూడదు. సో ఈ 15 నుంచి 20 కిలోలు అగ్రికల్చర్ లైమ్ ఉపయోగించుకోవాలి, ఇది న్యూట్రలైజ్ చేయడానికి కోసం. అట్లాగే రాత్రి భారీ వర్షం పడి చెరువు నీరు కూడా లెవెల్ పెరిగితే, రాత్రి భారీ వర్షం పడింది, చెరువు నీటి లెవెల్ కనుక పెరిగింది, ఖచ్చితంగా ఉదయాన్నే 25 నుంచి 40 కిలోల అగ్రికల్చర్ లైమ్ ఇచ్చి 700 గ్రాములు పసుపు కలిపేసేసి అప్లికేషన్ చేసుకోవాలి. కళ్ళాపు చల్లినట్టు చల్లుకోవాలి. అలా కళ్ళాపు చల్లినట్టు చల్లుకోవడం వల్ల ముందు వర్షం నీళ్లు న్యూట్రలైజ్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒకటి గమనించండి, వర్షం నీళ్లు ఎప్పుడైతే పడ్డాయో అందులో ఫస్ట్ డెవలప్ అయ్యేది బ్యాడ్ బ్యాక్టీరియా. ఇక మిగిలిన పారామీటర్స్ చాలా చేంజెస్ వస్తాయి, pH, alkalinity, mineral content అన్నీ కూడా చాలా తేడా వస్తాయి. కానీ అన్నిటికన్నా ముఖ్యం బ్యాక్టీరియా ఆ ఫ్రెష్ వాటర్లో ఎప్పుడైతే వర్షం పడిందో ఆ నీళ్ళలో ఫాస్ట్గా ఇన్వైట్ చేయడం జరుగుతుంది, అక్కడ ఫాస్ట్గా ప్రొలిఫరేషన్ జరగడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాటిని మనం న్యూట్రల్ చేసుకోవాలి. ఇది జరిగిన తర్వాత ఎలాంటి వర్షం పడినా, ఈరోజు వర్షం పడింది, లేదు మధ్యాహ్నం వర్షం పడింది, సాయంత్రం పడింది, రాత్రి పడింది, ఎప్పుడైనా పడనివ్వండి, వర్షం ఒక్కసారి పడి వదిలేసిన తర్వాత మరుసటి రోజు సాయంత్రం ఉప్పు 25 కేజీలు, వర్షం పడిన మోతాదుని బట్టి ఎక్కువ నీళ్లు పడ్డాయా తక్కువ నీళ్లు పడ్డాయా అని దాన్ని బట్టి 25 కేజీల నుంచి 35 కేజీల వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని. సాయంత్రం కళ్ళుప్పు 25 కేజీలకి పొటాష్, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ చేసుకుంటే చాలు, లేదు క్లోరైడ్స్ ఉంటే క్లోరైడ్ కూడా చేసుకోవచ్చు. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరానికి వచ్చేప్పటికి 5 కేజీల చొప్పున కలిపి చల్లేసుకోవాలి. ఇది మనం చాలా సింపుల్గా చేసుకోవాల్సిన విధానం వర్షం పడంగానే. అంతేగాని వర్షం పడిన మరుసటి రోజు పొద్దున్నే వెళ్ళి ఫీడ్ కొట్టేయడం అనేది చాలా తప్పు. రాత్రి వర్షం పడితే ఉదయం పూట ఈ అప్లికేషన్స్తో ముందు మీ చెరువు నీళ్ళని న్యూట్రల్ చేసుకోండి. న్యూట్రల్ చేసుకున్న తర్వాత అవసరమైతే ఆ రోజు 3 మేతలు ఇవ్వండి. అంతేగాని మీరు ఇమీడియట్గా కనుక ఫీడ్ వేస్తే రాత్రి వర్షం పడిన దాని మీద నెక్స్ట్ చాలా ఫాస్ట్గా మీకు బ్యాడ్ బ్యాక్టీరియా పెరగడం జరుగుతుంది. ఇది జనరల్ స్థితిలో. అలా కాకుండా కాంప్లికేటెడ్ కండిషన్స్లో ఏంటి, ఎక్కువ కంప్లైంట్స్ జరుగుతున్నాయి, ఎక్కడ హార్వెస్ట్ జరుగుతున్నాయి, పక్కన ఎక్కడ పట్టుబడులు జరుగుతూ ఉన్నాయి, లేదు ఎవరితో ప్రాబ్లం వస్తుంది, ఇలా జరుగుతూ ఉన్నాయి. అప్పుడేంటి, అప్పుడు సింబయోమి ఒక నెక్స్ట్ జనరేషన్ డిజిన్ఫెక్టెంట్ రెస్క్యూని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ నెక్స్ట్ జనరేషన్ డిజిన్ఫెక్టెంట్ ఈ rescue single chemical molecule with oxidizers, ఇది వచ్చేటప్పటికి వర్షం పడిన తర్వాత రోజు, రాత్రి వర్షం పడింది, ఆ తర్వాత రోజు 1.5 లీటర్స్ నుంచి 2 లీటర్స్ వరకు ఒక 40 లీటర్ నీళ్ళలో కలుపుకొని చెరువు కట్టలెమ్మట ఎక్కువ పడాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి చెరువులో విబ్రియో ఉంటుంది, ప్రతి చెరువులో బ్యాక్టీరియా ఉంటుంది. ఆ చెరువులో ఉన్న బ్యాక్టీరియా, ఆ చెరువులో ఉన్న విబ్రియో ఎంతో కొంత మన రొయ్యకి అక్లమటైజ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే వర్షం పడి వర్షం కట్టలమ్మట నీళ్లు కారి లేదు పక్కన ఎవరన్నా చెరువు పడితే ఆ చెరువులో నుంచి మనకు కనుక ఇన్వేషన్ జరిగినప్పుడు ఎక్కువ విరులెన్స్ ఉంటుంది, బ్యాక్టీరియా యొక్క విరులెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మనం గమనించాల్సిన విషయం. అందుకని చెరువు కట్టలమ్మట ఎక్కువగా చల్లుకోవాలి, అలాగే మధ్యలో కూడా చల్లాల్సి ఉంటుంది. సో రెస్క్యూ చెల్లిన మరుసటి రోజు సాయంత్రం, ఈరోజు రెస్క్యూ చెల్లితే రేపు సాయంత్రం యథాతథంగా కళ్ళుప్పు 25 కేజీలు, నేను ఇందాక చెప్పినట్టు పొటాష్ 5 కేజీలు కలిపి చల్లుకోవాలి. ఇది రెండో రోజు. ఎందుకు కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ముందు డిస్ఇన్ఫెక్టెంట్ రెస్క్యూ అప్లికేషన్ చేస్తున్నాం, దాని తర్వాత ఉప్పు ప్లస్ పొటాష్ అప్లికేషన్ చేసుకుంటున్నాం. ఇది చెల్లిన 48 గంటల తర్వాత, అంటే రెస్క్యూ చెల్లిన 48 గంటలు, అంటే ఉప్పు పసుపు, ఉప్పు పొటాష్ కలిపి చెల్లిన 24 గంటల తర్వాత రెస్క్యూ కలిపిన తర్వాత చూసుకుంటే రెస్క్యూ చెల్లిన 48 గంటల తర్వాత ప్రోబయోటిక్ చల్లుకోవాలి. ఇది వర్షాకాలంలో మీ పాండ్స్ని రక్షించుకోవడానికి ఒకే ఒక్క మార్గం రెస్క్యూ. ఇది ఫీల్డ్లో కూడా పెట్టొచ్చు. యాక్చువల్లీ మా చాలామంది రైతులు ఫీల్డ్లో కూడా పెట్టుకొని మంచి వర్షాల్లో కూడా మంచి మంచి క్రాప్లు తీయడం జరిగింది. ఈ రెస్క్యూ అనేది next generation disinfectant. Thank you for your kind attention. And మీకు ఏదన్నా సలహాలు కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా ఫోన్ నెంబర్ ఉంది అక్కడ, మీరు నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. Thank you very much.